మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ లో సంక్రాంతి సంబరాలండి. మొబైల్ కొన్న వెంటనే స్క్రాచ్ చేశారు. ఎక్కడి నుంచి వచ్చారు తమ్ముడు?
లక్కవరం.
లక్కవరం. పేరమ్మా?
నరేంద్ర.
నరేంద్ర, లక్కవరం అండి. లక్కవరం కుర్రవాడికి లక్కు చాలా బాగుందండి. పండగ రోజు స్క్రాచ్ చేశారా మీరు?
చేశాను.
ఏ గిఫ్ట్ వచ్చిందండి?
Boat.
Boat company sound bar scratch card చేసిన వెంటనే ఇచ్చామా?
Sound bar.
కంపెనీ బ్రాండెడ్ అండి. లక్కవరం కుర్రవాడికి అండి, నరేంద్ర అనే అబ్బాయికి మనము స్క్రాచ్ చేసిన వెంటనే boat company branded sound bar అండి ఫ్రీగా ఇచ్చేసామా?
ఫ్రీగా ఇచ్చారు.
ఇది ఫ్రీగా ఇవ్వటం కూడా కాక లక్ష యాభై వేల రూపాయలు విలువ యూనికార్న్ బైక్ కూపన్ రాశారా?
రాశారు.
ఎలా ఉంది ఆఫర్?
బాగానే సూపర్గా
బాగుంది, సూపర్ గా ఉంది. మీ ఫ్రెండ్స్ అందరూ చెప్తారా మన ఆఫర్స్ గురించి?
చెప్తాం.
మన ఇన్స్టాగ్రామ్ ని ఫాలో అవుతారా?
ఫాలో.
అదేవిధంగా ఫేస్బుక్ ని ఫాలో అవ్వండి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ మీకు కూడా తెలుసుకోవాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ని, ఇన్స్టాగ్రామ్ ని, అదేవిధంగా ఫేస్బుక్ ని, యూట్యూబ్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ ప్రతిరోజు ఉంటాయండి. స్పాట్ లో మొబైల్ కొన్న వెంటనే అండి, బ్రాండెడ్ కంపెనీ అండి, బోట్ కంపెనీ సౌండ్ బార్ ఫ్రీగా ఇచ్చున్నాం నరేంద్ర గారికి. అదే విధంగా లక్ష యాభై వేల రూపాయలు విలువ యూనికార్న్ బైక్, అందులో మళ్ళీ రెండు వందల ఒక్క బహుమతులు ఉంటాయండి.